హాయ్ అందరికీ. మరి ఎప్పుడైనా బెండకాయ ఫ్రై ఇలా ట్రై చేశారా? మరి ఇలా ట్రై చేయకపోతే ఒకసారి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందుగా అరకిలో బెండకాయలు అయితే తీసుకుని చక్కగా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా తరుక్కుంటే సరిపోతుంది బెండకాయ ముక్కలు అనేది. మరి ముందుగా స్టవ్ వెలిగించుకుని ఓ బాండ పెట్టుకుని అందులో అయితే సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను 2 స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసాను ఇందులో. మరి ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని ఫ్రై అవనివ్వాలి. వెల్లుల్లి కూడా నేను ఎక్కువ వేస్తున్నానండి, ఎందుకంటే మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది వెల్లుల్లిపాయతోటి. మరి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత 4 ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఈ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అవుతేనే ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఏ ఫ్రైలోకైనా సరే బాగా వేగాలి తాలింపులు అయితే. మరి ఇవన్నీ వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకున్నాం కదా. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఎక్కువైతే గరిటె పెట్టి తిప్పకూడదు, ఎందుకంటే జిగురు వచ్చేసి బాగోదండి అసలు ఫ్రై అనేది, అతుక్కుపోయినట్టుగా బాగోదు, పొడి పొడిలాడితే రాదు. అలాగే ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడూ కూడా ఫ్రై దానికి మూత పెట్టకూడదు. బెండకాయ ఫ్రై అనేది జిగురు వచ్చేస్తుంది కాబట్టి అసలు మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, అలాగే స్పూను సాల్ట్ వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఎండు కొబ్బరి పొడి చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ ఎండు కొబ్బరి అంతా కూడా ఈ ఫ్రై మీద ఇలా వేసేసుకోవాలి. అదిగోండి ఎండు కొబ్బరి అసలు చాలా బాగుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. హోటల్ స్టైల్ అంటాం కాదు, హోటల్ కంటే కూడా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఈ ఫ్రై అనేది అదిరిపోతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు ఉత్తిదే ఒక గిన్నెడు అన్నం తినేయచ్చండి, కొంచెం వేసుకుంటే చాలు, అంత బాగుంటుంది ఫ్రై అయితే. ఇదిగోండి కొబ్బరి వేసేసాం కదా. మరి కొబ్బరి వేసిన తర్వాత అటు ఇటు కొంచెం ఇలా ఇలా కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువ కలపక్కల. చూసారా పొడి పొడిలాడతా మరి బాగుంది కదా ఫ్రై. అదే మూత పెట్టేసామనుకో జిగురు వచ్చేసి అసలు బాగోదండి. అదిగోండి పొడి పొడిలాడతా చక్కగా కొబ్బరితో చూడండి చాలా బాగుంది కదా. మరి మీకు కూడా నచ్చుతుంది, ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే చాలా బాగుంటుంది. రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే ఈ ఫ్రై చేసేసుకోవచ్చు. మరి ఎండుమిర్చి ఎక్కువ వేసాం కదా, నేనైతే అర స్పూను కారం వేసుకుంటున్నాను. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కారం కూడా వేసేసిన తర్వాత లైట్గా ఫ్రై అవనిస్తే అంతే, బెండకాయ ఫ్రై రెడీ. అదిరిపోతుందండి బెండకాయ ఫ్రై అయితే. అందరికీ నచ్చుతుంది, పిల్లలకి పెద్దలకి కూడా చాలా నచ్చుతుంది. ఇలాగైతే కొబ్బరి వేసేసరికి ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. అదిరిపోయే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చాలా అంటే చాలా బాగుంది నిజంగానే. మరి మీరు కూడా ట్రై చేసేస్తారు కదా ఇంట్లో.
అదిగోండి, చాలా బాగుంది ఫ్రై అయితే. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.